ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని వెంగళరావు నగర్ పద్దెనిమిదవ వార్డులో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ గెలుపునకు పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జి గుర్రంకొండ అరుణ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్తూ పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటు అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో గ్లాస్ గుర్తుపై ఓటు వేసి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మహిళలు సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై పసుపులేటి, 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 పసుపులేటి.
జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా సోదరా సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా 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 చెల్లెలా.
ఏ జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా.
మానవత్వమున్న ప్రజా సేవకుడే వచ్చెరా, మన కావలికే కల్పతరువై నిలిచెరా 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 నిలిచెరా.
వైసీపీ టీడీపీకి వణుకు పుట్టాలా, జబ్బ చరిచి పిఎస్ఆర్ జెండ పటాలా, పసుపులేటి సుధాకరుని జట్టు కట్టాలా, ప్రత్యర్థి పార్టీలకు చెమట పట్టాలా.
ఏ జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా సోదరా సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా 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 చెల్లెలా. పేదోడు రాజయ్యే రోజు వచ్చే చూడరా, మరువకు తమ్ముడా మార్పు కోరు తమ్ముడా. పసుపులేటి పాలనలో నిస్వార్థమే ఉండురా, నిలబడు తమ్ముడా కలబడురా తమ్ముడా.
ఆ సింహపురి గడ్డ మీద గర్జించిన సింగమై
గదయ్యి తమ్ముడా ఘన కీర్తి నీదిరా,
అమాయకుల నడ్డి విరిచే అక్రమార్కులను దరుమగా.
అడుగయ్యి తమ్ముడా అంగబలం ఉందిరా.
నమస్కారం. పసుపులేటి సుధాకర్ గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ పద్దెనిమిదో వార్డు నుంచి ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, స్వచ్ఛందంగా దాదాపు ఈ వార్డులో ఉన్న ఎన్ని ఇళ్ళు అయితే ఉన్నాయో ప్రతి ఇంటి నుంచి నా అక్క చెల్లెమ్మలు నాకు సుధాకర్ గారికి మద్దతుగా స్వచ్ఛందంగా ఈరోజు రావడం జరిగింది.
అందరూ అంటారు సుధాకర్ గారు డిపాజిట్లు రావని. మొన్నటిదాకా ప్రచారం చేశారు సుధాకర్ సార్ పోటీ చేయరు, విత్డ్రాల్ చేసుకుంటారని. అవన్నీ మీ కళ్ళబుల్లు దొంగ మాటలతో ఇంత జనాల్ని మోసం చేశారు, ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేశారు. ఇంకా ఆటలు సాగవు. ఈరోజు చూస్తున్నారు సుధాకర్ గారి బలం పద్దెనిమిదో వార్డులో ఏ విధంగా ఉంటాడో. టీడీపీ వైసీపీ పార్టీల కన్నా మంచి మెజారిటీతో పద్దెనిమిదో వార్డు ఒక చరిత్ర సృష్టించబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది అలాగే అదేవిధంగా ఈ పద్దెనిమిదో వార్డు ప్రజలందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చి మీరు వాళ్ళతో తిరుగుతున్నారు, చేస్తున్నారు, మీ సంక్షేమాలు కట్ అవుతాయి, మీకు రేషన్లు కట్ అవుతాయి. ఈరోజు ప్రజలు తెలుసుకొని ఇన్ని సంవత్సరాలుగా మీ కళ్ళబుల్లి మాటలకు మోసపోయి ప్రజలు బయటకు వచ్చారు. మీ బెదిరింపులకి భయపడే రోజులు పోయినాయి. చెప్తున్నా, ఈ రోజు పద్దెనిమిదవ అక్క జిల్లా ప్రతి ఒక్కరే చెప్తున్నా, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరి నుంచి భయపెట్టినా దమ్మున్న మగోడు ఎవడో మీ సంక్షేమాన్ని ఏమన్నా ఆపితే ముందు నన్ను తాకి మీ దగ్గర రావాలా. నేను ఈ ఎలక్షన్ కోసమో ఏదో నేను ఉండి చెప్పి వెళ్ళే మాటలు కాదు చెప్తున్నా. మీ అందరికీ నేను హామీ ఉన్నా, ప్రతి ఇంటికి ఎవరికి ఏ సంక్షేమం కట్టు కట్ అవ్వదు. ఇది గవర్నమెంట్ మీకు ఇచ్చే ఇది ప్రతి ఒక్కరికి మీరు అర్హులు, మీరు ఎవరు కట్టే ఇది ఉండదు. మీరు వాళ్ళు పెట్టే భయభ్రాంతులకి మీరు భయపడి మీరేం చేయొద్దు. మీరు ఆల్రెడీ ఓటర్ అనేవాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు. మీ ఓట్ బ్యాంక్ని ఒక్కసారి ఈ సుధాకర్ అన్న గ్లాస్ గుర్తు కొట్టేసి మంచి మెజారిటీ తెలిస్తే ఈ నాయకులు అప్పుడు లైన్ లో పడతారు. మీరు వాళ్ళకి ఓట్లు వేసి మోసపోయి గెలిచ గెలిపించారంటే వాళ్ళు చెప్తున్నాను, ఇదే గత ఈ రేణమాల బజార్లో నీళ్లు నీళ్లు సమస్య చాలా ఇబ్బందిగా ఉంటది. ఆ ఎమ్మెల్యే గారు వచ్చి అడిగితే మక్క చెల్లెలందరూ అడిగారు, ఒక లక్ష రూపాయలు వస్తే ఒక బోరు పడుద్ది, ఒక ట్యాంకీ కట్టొచ్చు. అలాంటిది నువ్వు మక్క జిల్లమ్మలో నోరు తెరిచి అడిగినా నువ్వు ఎమ్మెల్యే గారు నువ్వు బోరే పిల్ల అక్క జిల్లమ్మ కూడా ఈ రేణమాల ఏరియా చెప్తున్నా, వాటర్ ప్రాబ్లం సుధాకర్ గారు గెలిచిన ఎమ్మటనే ఈ వాటర్ సమస్యని పూర్తిగా ఇదంతా మంచి పైప్ లైన్ వేసి లేదా బోర్ వేసి మంచి ట్యాంకర్లు కట్టిస్తాము. మీరు ఈ వైసీపీ టీడీపీ వాళ్ళ మాటలని ఖచ్చితంగా మోసపోవద్దు. మీకు తెలుసు సుధాకర్ గారికి మంచి గ్లాస్ గుర్తు కొట్టేసి బంపర్ మెజార్టీ గెలిపించండి. వార్డు డెవలప్మెంట్ బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.